పేరు ప్రతి ఒక్కరి ఐడెంటిటీ పుట్టగానే ఎవరికైనా ముందుగా పెట్టేది పేరే. అప్పటి నుంచి చచ్చేంత వరకు ఆ పేరే ఉంటుంది. పేరుకున్న ప్రాముఖ్యతది. అయితే ఒకప్పుడు అమ్మమ్మ, నాన్నమ్మ, తాతయ్య ఇలా తమ పెద్దల పేర్లు పిల్లలకు పెట్టేవాళ్ళు తల్లిదండ్రులు. అలాగే పెద్ద పెద్ద పేర్లు పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ కల్చర్ పూర్తిగా పోయింది. ఇప్పుడంతా క్యాచీగా, క్రేజీగా ఉండేలా పేర్లుంటున్నాయి. దీనికోసం దాదాపుగా చిన్న చిన్న పేర్లనే ఎక్కువ శాతం పెట్టుకుంటున్నారు. కానీ ఓ వ్యక్తి మాత్రం కాస్త వెరైటీగా పేరు పెట్టుకున్నాడు. అదే అతన్ని ప్రపంచంలోనే అందరికన్నా పెద్ద పేరున్న వ్యక్తిగా గిన్నిస్ రికార్డులోకి ఎక్కించింది. ఇంతకీ అతడి పేరు ఎంత పొడవుందో, అందులో ఎన్ని అక్షరాలున్నాయో, అది రాయడానికి ఎన్ని పేజీలు కావాలో, పలకడానికి ఎంత టైం పడుతుందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. న్యూజిలాండ్లోని ఆక్లాండ్కు చెందిన మాజీ సెక్యూరిటీ గార్డ్ లారెన్స్ వాట్కిన్స్కు గిన్నిస్ రికార్డుల పట్ల చాలా ఆసక్తి ఉండేది. మిగతా వారిలా కష్టపడకుండానే తాను ఆ రికార్డు క్రియేట్ చేయాలనుకున్నారు. ఎలా చేస్తే తన పేరు గిన్నీస్ బుక్లోకి ఎక్కుతుందని ఆలోచించాడు. ఫైనల్గా తన పేరును అత్యంత పొడవుగా మార్చుకొని గిన్నీస్ బుక్లోకి ఎక్కాలనుకున్నాడు. వెంటనే లారెన్స్ గ్రెగోరీ వాట్కిన్స్ అనే పేరును కలిగి ఉన్న అతడు తన పేరును విస్తరించడానికి పురాతన లాటిన్, పాత ఇంగ్లీష్ పదాల నుంచి ప్రముఖ వ్యక్తుల వరకు అన్ని పదాలను, పేర్లను సేకరించడం మొదలుపెట్టాడు. వాటన్నింటినీ సేకరించి ఒక అర్థవంతమైన పేరుగా తయారు చేసుకునేందుకు ప్రయత్నించాడు. దీనికోసం అతడు కొన్ని నెలల తరబడి కష్టపడాల్సి వచ్చింది. చివరికి ఈ పేరులో బాసిల్ బ్రష్ అనే నక్క తోలు బొమ్మ 1984 ఒలింపిక్ జిమ్నాస్ట్ మిచ్ గెలాడ్ నుంచి ప్రేరణ పొందింది. గెలాడ్ లాంటి విచిత్రమైన పదాలను కూడా చేర్చుకున్నాడు. మొత్తానికి 1990లో వాట్కిన్స్ పొడవైన పేరును తయారు చేసుకున్నాడు. పేరును మార్చుకోవడానికి ఆక్లాండ్ జిల్లా కోర్టుకి దరఖాస్తు చేసుకున్నాడు. న్యాయస్థానం ఆ పొడవు పేరుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ రిజిస్టర్ జనరల్ ఆ నిర్ణయాన్ని సవాలు చేశారు. అయినప్పటికీ వాట్కిన్స్ వెనక్కి తగ్గలేదు. హైకోర్టులో కేసు వేసి తన పేరు మార్పు కోసం న్యాయ పోరాటం చేశాడు. చివరికి విజయం సాధించాయి. అధికారికంగా పొడవైన వ్యక్తిగత పేరు కలిగిన వాట్కిన్స్ గుర్తింపు పొందాడు. వాట్కిన్స్ రాస్తే ఏకంగా 6 పేజీలు నిండుతాయి. ఆయన పేరును టైప్ చేసేందుకు టైప్ రైటర్లు నానా ఇబ్బందులు పడతారు. కొన్నిసార్లు టైపోగ్రాఫికల్ తప్పులు కూడా జరుగుతుంటాయి. ఇక ఇంత పొడవున్న ఆయన పేరు పలకడానికి ఏకంగా 20 నిమిషాలు పడతాయి. అయితే ప్రస్తుతం ఆస్ట్రేలియన్ పౌరుడిగా సిడ్నీలో నివసిస్తున్న వాట్కిన్స్ రోజువారీ జీవితానికి తన పేరును చిన్నగా మార్చుకున్నారు. కానీ అధికారిక పత్రాలపై పూర్తి వర్షన్ ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నాడు. అతడి బర్త్ సర్టిఫికేట్ ఏకంగా 7 పేజీలను కలిగి ఉంటుంది. పాస్పోర్ట్లో కూడా అతడి పొడవైన పేరుకు సరిపోయేలా అదనపు పేజీలు యాడ్ చేశారు. అతడి పూర్తి పేరుతో కొన్నిసార్లు ఇబ్బందులు కలిగినా ఆయన ఏనాడు తన పేరు విషయంలో వెనక్కి తగ్గలేదు వాట్కిన్స్. ఇక ప్రపంచంలోనే అతి పొడవైన పేరున్న జంతువుగా ఓ కుక్క పేరు గిన్నీస్ బుక్ లో నమోదైంది. ముద్దుగా హుబేర్ట్ అని పిలిచే ఆ కుక్క పూర్తి పేరులో మొత్తం 747 అక్షరాలున్నాయి. ఇది యుఎస్ఏలోని ఫిలాడెల్ఫియాలో ఉండేది. 24 అక్టోబర్ 1997న ఇది మరణించింది.